మన భారతదేశంలోనే జైన మతానికి చెందిన చక్రేశ్వరి దేవి అతిపెద్ద విగ్రహం ఈ బొమ్మల గుట్ట మీదనే ఉంది. మన తెలుగు కవి నన్నయ్య కంటే ముందే అంటే క్రీస్తు శకం ఏడు వందల యాభై నుంచి తొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరాల మధ్యలోనే Jeenavallabudu మొదటి తెలుగు కంద పద్యాలను ఇక్కడ రాశారు. దాదాపు ముప్పై వేల సంవత్సరాల కాలం నాటి ఆది మానవుల రాతి పనిముట్లు ఇక్కడ దొరికాయంట. అవి ఇప్పుడు కరీంనగర్లోనే ఒక మ్యూజియంలో పెట్టారని చెప్తున్నారు. Hi, this is Shivavojjala. నేను మీకు ఈ రోజు కరీంనగర్ జిల్లాలోని Historical బొమ్మల గుట్ట గురించి చూపిస్తున్నాను. ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అట్లనే ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి చూపిస్తుంది. ఈ Bommalammagutta Karimnagar జిల్లాలోని కురిక్యాల విలేజ్లో ఉంది. మనం కరీంనగర్ నుంచి జగిత్యాల పోయే రూట్లోనే మనకి కనిపిస్తుంది. హైవే నుంచి ఈ గుట్ట దగ్గరికి కంప్లీట్గా రోడ్ ఉంది. సో మనమైతే గుట్ట దగ్గరికి వచ్చేసినాము. సో పైకి ఎక్కడానికి చాలా మెట్లు కనిపిస్తున్నాయి ఇక్కడ మంచిగా. సో మెట్లు ఎక్కి వెళ్ళొచ్చు. ఈ బొమ్మలమ్మ గుట్టని పూర్వం వృషభాద్రి అని పిలిచేవారు. ఎందుకంటే మనకి దూరం నుంచి చూస్తే ఒక ఎద్దు పడుకున్నట్టే కనిపిస్తుంది. అయితే ఒకప్పుడు ఈ స్టెప్స్ అన్నీ కూడా లేవు, మొత్తం కూడా బండలు, అంటే డైరెక్ట్ ఈ బండలపై నుంచే వెళ్ళాలి. బట్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనకి మెట్లను వేశారు. అంటే తెలంగాణ గవర్నమెంట్ మనకి ఫామ్ అయిపోయిన తర్వాత సో తెలంగాణ గవర్నమెంట్ అయితే ఇక్కడ మెట్లని, ఇంకా మనకి పైకి వెళ్ళేటప్పుడు కొన్ని రైలింగ్ పైప్స్ కానీ, సో ఇట్లా కొన్ని మంచి మంచి ఫెసిలిటీస్ అయితే చేశారు. సో దానివల్లనే ఇక్కడికి చాలామంది టూరిస్టులు కూడా వస్తున్నారు. సో మనం ఇట్లా మెట్లెక్కి పైకి వెళ్ళాల్సి ఉంటుంది. సో వెళ్ళేటప్పుడు మనకి మంచిగా చెట్లు ఇంకా బండలు ఇట్లా చాలా కనిపిస్తాయి. సో నేను ఇట్లా వెళ్ళేటప్పుడు మీకు ఈ బొమ్మల గుట్ట History గురించి కూడా మొత్తం చెప్తాను. ఒకప్పుడు మనల్ని చోళులు పరిపాలించారు కదా, అందులో వేములవాడని రాజధానిగా పరిపాలిస్తున్న చాళుక్యుల కవి అయిన Jeenavallabudu ఈ బొమ్మలను చెక్కించారు. అట్లనే మనకి పైన సంస్కృతం, కన్నడ ఇంకా తెలుగులో కొన్ని పద్యాలు కూడా రాశారు. సో అవన్నీ కూడా నేను పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అయితే ఇక్కడ దాదాపు ముప్పై వేల సంవత్సరాల క్రితం ఆది మానవులు ఇక్కడ నివసించేవారని ఒక ఆర్కియాలజిస్టు వారి సర్వేలో తెలిపారు. సో దానికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా మనం కరీంనగర్ బస్టాండ్ ముందర ఉన్న ఒక మ్యూజియం ఉంటుంది, సో అక్కడ చూడొచ్చు. సో అందులో కొన్ని రాతి పనిముట్లు ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ ఈ గుట్టలో చూడండి చాలా బండలు ఉన్నాయి. ఇందులో చాలా గ్రానైట్ తీయొచ్చు. మనకి చుట్టూ ఉన్న గుట్టలన్నీ కూడా ఆల్రెడీ గ్రానైట్ కోసం కూల్చేసారు. బట్ ఈ గుట్ట చాలా Historical, ఇంకా ఇది ఒక మంచి టూరిస్ట్ ప్లేస్. ఇంకా అట్లనే మన తెలుగు భాష ఇక్కడ నుంచే పుట్టింది కాబట్టి ఇక్కడ స్థానికులు అందరూ కూడా దీన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. చూడండి, మనం వెళ్ళే దారిలో కూడా మొత్తం చుట్టూ చెట్లు ఇంకా బండలే కనిపిస్తున్నాయి. కింద పొలాలు కూడా ఉన్నాయి. చూడండి ఎంత మంచిగా ఉందో అసలు ఈ లొకేషన్. మనం వెళ్ళే రూట్లో కూడా ఒక్కొక్క కాడ పెద్దగా ఉంది ప్లేస్ వెళ్ళడానికి, ఒక్కొక్క కాడేమో ఇరుకుగా ఉంది. చూడండి, ఇట్లా ఇరుకుగా ఉన్న కాడ ఒక్కొక్కరే వెళ్ళాల్సి ఉంటుంది. నిజంగా ఈ రైలింగ్ పైప్స్ లేకుంటే పైకి రావడం చాలా కష్టము. ఇది ఏంటంటే సపోర్ట్గా ఉంది పట్టుకోవడానికి. ఒకవేళ ఈ సపోర్ట్ లేదంటే గిట్ట కింద పడిపోతాము జారి. సో అంతకుముందు అసలు ఎట్లా వచ్చారో అర్థమైతలేదు.
అండ్ ఈ మెట్లను కూడా డైరెక్ట్ మెట్లను ఇక్కడికి తీసుకురాకుండా ఈ బండల్ని ఇట్లా మెట్ల లెక్క చెక్కిర్రు చూడండి. సో ఇదంతా కూడా గ్రానైటే మొత్తము. సో ఈ మెట్లు ఇంకా ఈ రైలింగ్ పైప్ల వల్ల ఎవరైతే చూద్దాం అనుకుంటున్నారో వాళ్ళు పైకి వచ్చి చూడొచ్చు మంచిగా. చూడండి, ఇదే జైనులకు సంబంధించినటువంటి విగ్రహాలు. ఇందులో మనకి మధ్యలో కనిపించేది జైనులు పూజించే చక్రేశ్వరి అమ్మవారు. మన భారతదేశంలోనే అతిపెద్ద చక్రేశ్వరి దేవి విగ్రహం ఇదే. ఈ దేవికి అటొక నాలుగు ఇటొక నాలుగు చేతులు ఉన్నాయి. అందులో మనకి ఆయుధాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈమె ఒక పీటపై గరుడ వాహనం మీద కూర్చుంది. ఆమె పైన తొలి తుది తీర్థంకారులైన వృషభనాథుడు, బాహుబలి శిల్పాలు కనిపిస్తున్నాయి. ఆమెకి రెండు పక్కల ఇద్దరు స్త్రీలు కూడా ఉన్నారు చూడండి. నెక్స్ట్ మనకి కింద సైడ్లో ఒక సైడ్లో ముగ్గురు ముగ్గురు అంటే ఆరుగురు దిగంబర జైన సన్యాసులు కూడా ఉన్నారు. చూడండి ఎలా ఉందో. అట్లనే ఇక్కడ కింద భాగంలో మనకి పన్నెండు వరుసల్లో పదిహేను ఫీట్స్ పొడవులో మూడు సంస్కృత శ్లోకాలు, ఆరు కన్నడ వృత్త పద్యాలు, ఇంకా మూడు తెలుగు కంద పద్యాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఇదంతా చేసింది కూడా జీనవల్లభుడే. Jeenavallabudu ఎవరంటే కన్నడ కవి అయిన Pampakavi యొక్క సోదరుడు. ఈ Jeenavallabudu వేములవాడ చాళుక్యుల దగ్గర ఉండేవాడు. క్రీస్తు శకం ఏడు వందల యాభై నుంచి తొమ్మిది వందల డెబ్బై మూడు మధ్యలో మనకి ఈ విగ్రహాన్ని ఇంకా ఈ శిలాశాసనాన్ని చెక్కించినట్టు తెలుస్తుంది. అయితే అదే సమయంలో ఇక్కడ చుట్టూ కూడా పెద్ద పెద్ద చెరువులను కూడా తవ్వించినట్టు తెలుస్తుంది. ఇక్కడ మెయిన్గా మనకి మన తెలుగుకి సంబంధించినటువంటి తొలి తెలుగు కంద పద్యాలు ఉండడం వల్ల నన్నయ్య కంటే వంద సంవత్సరాలకి ముందే Jeenavallabudu తెలుగు పద్యాలు రాశారని తెలుస్తుంది. సో అట్లా చాలా ఫేమస్ అయింది ఈ ప్లేసు. ఈ ప్లేస్కి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కాకుండా వేరే వేరే జిల్లాల నుంచి ఇంకా వేరే స్టేట్స్ నుంచి కూడా వస్తారు. పైన ఉన్న పద్యాలు కొన్ని కన్నడలో కూడా ఉన్నాయి కదా, సో కన్నడ వాళ్ళు కూడా వచ్చి చూడొచ్చు దీన్ని. సో మన తెలంగాణలోనే one of the best historical place ఇది. సో ఒకప్పుడు ఏంటంటే వేరే వాళ్ళకి దూరం ఉన్న వాళ్ళకి తెలియదు, అండ్ పైకి ఎక్కడానికి కూడా చాలా కష్టం కాబట్టి సో ఎవరు వచ్చినా కూడా ఇక్కడ నుంచి చూసిపోవడమే. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ పైన రైలింగ్ పైప్స్ కానీ, సో పైనకి వెళ్ళడానికి మెట్లు కానీ, అక్కడ కూర్చోవడానికి కూడా చాలా మంచి ప్లేస్ ఉంది. సో ఇట్లా చాలామంది వస్తున్నారు. ఇక్కడ పైన కూర్చోవడానికి ప్లేస్ ఉంది కదా, ఇక్కడ కూడా చాలామంది వచ్చి రెస్ట్ తీసుకుంటారు. సో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మంచిగా కుర్చీలు కూడా పెట్టిర్రు. ఇక్కడ నుంచి వ్యూ మంచిగా కనిపిస్తుంది. సో ఇది కూడా మంచి టూరిస్ట్ ప్లేస్ లెక్క అయింది ఇప్పుడు. ఇక్కడికి వచ్చి మంచిగా రిలాక్స్ కావచ్చు. నాకైతే ఈ బొమ్మల గుట్ట చాలా బాగా నచ్చింది. చాలా మంచి ప్లేస్ ఇది. మీరు ఈ బొమ్మల గుట్టని చూసారా? చూస్తే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికి కూడా షేర్ చేయండి.